అందరికీ నమస్కారం. మొక్కలను పెంచాలి అన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కొంతమంది మొక్క కొనలేక, మరికొంతమంది కుండీలు కొనలేక అడుగులు వెనుకకు మళ్ళిస్తారు. తమలో పుట్టిన ఆలోచనను చంపేసుకుంటారండి. నిజానికి మొక్క పెంచాలంటే ఖరీదైన కుండీలు, ఖరీదైన మొక్కలే కాదు సుమా. మన చుట్టూ ఉన్న మొక్కలను సేకరించి పెద్ద మొక్కలను చిన్న మొక్కలుగా చేసి, నాన్న తాగి పడేసే మందు బాటిల్, మర్యాదకు ఇంటికి నడిచొచ్చే డ్రింక్ బాటిల్, తక్కువ ధరకు విక్రయించే చిన్న చిన్న కుండలు, ఇంట్లో పాడైన వస్తువులను ఉపయోగించి మనకి ఉన్న ఆసక్తితో మొక్కకు ప్రాణం పోస్తే మన ఆనందాన్ని, సంతోషాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. అవకాశం కలిగినప్పుడు ఖరీదైన కుండీ, ఖరీదైన మొక్కతో ఇంటిని అలంకరించుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మీకు ఉన్న వస్తువులతో చక్కగా మొక్కలను పెంచుకోవచ్చు. అందరికీ నమస్కారం. మొక్కలను పెంచాలి.